జిల్లాలో పర్యాటక రంగ అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ ఆనంద్ తెలిపారు. శుక్రవారం సాయంత్రం నెల్లూరు భారాషహీద్ దర్గా ప్రాంగణంలో ఆధునీకరించిన పర్యాటక శాఖ కార్యాలయాన్ని కలెక్టర్ ప్రారంభించారు. కార్యాలయం చాలా బాగుందని కితాబిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో టూరిజం ప్రదేశాలలో పర్యాటకులకు ఇబ్బందులు లేకుండా అన్ని వసతులతో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. ప్రముఖ పుణ్యక్షేత్రాలు, మ్యూజియంలు, బీచ్ల విశేషాలు, వసతి సౌకర్యాలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలిసేలా విస్తృత ప్రచారం కల్పించాలని పర్యాటక శాఖ అధికారులను ఆదేశించారు.
మీరు ఇది ఇదైతే ఎక్స్క్లూడ్ అయినట్టు చూసుకోండి.
జిల్లాలో పర్యాటక రంగ అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ ఆనంద్ తెలిపారు. శుక్రవారం సాయంత్రం నెల్లూరు భారాషహీద్ దర్గా ప్రాంగణంలో ఆధునీకరించిన పర్యాటక శాఖ కార్యాలయాన్ని కలెక్టర్ ప్రారంభించారు. కార్యాలయం చాలా బాగుందని కితాబిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో టూరిజం ప్రదేశాలలో పర్యాటకులకు ఇబ్బందులు లేకుండా అన్ని వసతులతో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. ప్రముఖ పుణ్యక్షేత్రాలు, మ్యూజియంలు, బీచ్ల విశేషాలు, వసతి సౌకర్యాలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలిసేలా విస్తృత ప్రచారం కల్పించాలని పర్యాటక శాఖ అధికారులను ఆదేశించారు.
చేస్తున్నారు. అదేం ఏముందమ్మా?
సార్, రెండు వీళ్ళకి స్టాఫ్ వాష్రూమ్స్.